హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాశి ఫలాలు అనగానే చాలామంది వారానికి, సంవత్సరానికి, లేదంటే నెలకి రాశి ఫలాలు చెప్తారు. కానీ ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మీ రాశి ఎలా ఉంటుందో దాని ప్రకారం మీ భాగస్వామికి నచ్చే గుణాలు మీ రాశిలో ఏముంటాయో అనే విషయాన్ని నేను చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. మీ రాశి ప్రకారంగా మీలో మీ భాగస్వామికి నచ్చే గుణాలు ఏముంటాయి అంటే ఇతర రాశి వాళ్ళతో పోల్చి చూస్తే ఒక ప్రత్యేక గుణాన్ని కలిగి ఉంటారు మీరు. అది మీకు కూడా తెలీదు, అది వాళ్ళు గమనిస్తూ ఉంటారు. సో మరి ఈ 12 రాశి వాళ్ళు వాటి ఉన్నత స్వభావాలతో ఇతర రాశులతో పోల్చినప్పుడు ఉత్తమంగా కనిపిస్తూ ఉంటారు. తద్వారా రాశి ప్రకారం మీలోని ఉత్తమ గుణాలను అంచనా వేయవచ్చు. ఈ వీడియోలో ఫ్రెండ్స్, మీ రాశి సంబంధించిన కొన్ని ఉత్తమ గుణాలను చెప్తున్నాను. మీ రాశికి అనుగుణంగా మీకు ఆపాదించే ఆ లక్షణాలు ఉంటాయి. ఇందులో క్రమంగా మీ ప్రియమైన వారి ఆలోచన విధానాలు మీరు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే మీ భాగస్వామి యొక్క ఆలోచన విధానం కూడా తెలుస్తుంది. ముందుగా మేషరాశి. మీ ఆలోచన తీరు ఇతరులను సంభ్రమాచార్యాలకు గురిచేస్తుంది అనడంలో ఆశ్చర్యమే లేదు. మీరు ఏ విషయం గురించైనా తీవ్రమైన ఆలోచనలు చేస్తుంటారు. మీ చివరి లక్ష్యం సమస్యలకు పరిష్కారం ఇచ్చి తీరాల్సిందే అన్న తీరును ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది మీలోని పట్టుదల, క్రమశిక్షణ మరియు ఆలోచన దృక్పథాన్ని కనపరుస్తుంది. తద్వారా సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఇతరులు మిమ్మల్ని అర్థం చేసుకోవడంలో ఎప్పుడూ విఫలమవుతూనే ఉంటారు. ఇక మరో రాశి వృషభ రాశి. మీ నిబద్ధత నలుగురికి ఆకర్షణీయంగా కనిపిస్తుంది. మీరు చూసేందుకు కోపం కలవారిగా కనిపించినా సంబంధాల యందు సున్నిత మనస్కులుగా ఉంటారు. ఏ విషయమునందైనా ఎంత వీలైతే అంత గొప్ప పనితనాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఉదాహరణకు వీరిని ఏదైనా ఒక వస్తువు తెమ్మని పురమాయిస్తే ఉన్నతమైన దానికోసం గాలించి తెచ్చే స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరిలో ఇలాంటి లక్షణం కనపడదు. మీరు కుటుంబానికి అత్యంత ప్రాధాన్యతని ఇస్తుంటారు. మీ ప్రియమైన వారికి చిన్న గాయమైనా మీరు తట్టుకోలేరు. ఇలాంటి లక్షణాలు నచ్చని భాగస్వామి ఉంటారా ఎక్కడైనా?
ఇక మరో రాశి చూస్తే మిథున రాశి. మీలోని అచంచల శక్తి మీ భాగస్వామిని విస్మయానికి గురిచేస్తుంది. మీరు సహృదయులుగా ఉంటారు. మీ ఆలోచన విధానాన్ని, తెలివిని నలుగురితో పంచుకోవాలన్న ఆలోచన చేస్తూ ఉంటారు. మీరు ఎక్కువగా సంబంధాల పట్ల ఆసక్తిని కనపరుస్తారు. మీ ప్రియమైన వారికి ఏ సమస్య వచ్చినా మీరు అడ్డుగా నిలిచే ప్రయత్నం చేస్తుంటారు. ఎవరికీ అర్థం కాని ఉన్నత వ్యక్తిత్వం మీది. కష్టకాలంలోని మీరు ఎలాంటి వారు అందరికీ తెలుస్తుంది. ఇక మరొక రాశి కర్కాటక రాశి. మీ కష్టం ఎన్నటికీ వృధా కాదు. మీ విజయం నలుగురిలో ఒక ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. మీ ప్రియమైన వారి పట్ల అత్యంత జాగ్రత్తలే ప్రవర్తిస్తూ ఉంటారు. మీతో రోజును గడపడం అంటే ఎవరికైనా అది మర్చిపోలేని రోజుగానే ఉంటుంది. ఎటువంటి కష్ట సమయాల్లో అయినా మీలో బాధను కనపడనీయకుండా ప్రవర్తించి ఇతరుల బాధను తొలగించే ప్రయత్నం చేస్తుంటారు. మీతో ఉంటే సురక్షితమన్న భావన మీ భాగస్వామి కళ్ళల్లో స్పష్టంగా మీరు చూడగలరు. ఇక మరొక రాశి సింహరాశి. నీతి నిజాయితీలు, నిబద్ధత మీ భాగస్వామి గుండెలను కరిగిస్తుంది. మీరు ప్రేమించే విధానం ఇతరుల కన్నా భిన్నంగా ఉంటుంది. మీ హృదయం సమానంగా వారిని భావిస్తారు. కానీ అందరిలో ఉన్నతంగా కనపడాలని మీ ఆలోచన విధానం కొన్ని సందర్భాలలో బాధను మిగులుస్తూ ఉంటుంది. కానీ మీ వ్యక్తిత్వం నలుగురిలో మిమ్మల్ని ప్రత్యేకంగా కనబడేలా చేస్తుంది. ఇక మరొక రాశి kanya rashi. మీ జాగ్రత్త మీ భాగస్వామిలో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మీరు ఏ విషయానందైనా ప్రణాళికబద్ధంగా వ్యవహరించాలని తీరును కనపరుస్తూ ఉంటారు. మీ వ్యక్తిత్వం కష్టపడే తీరు మీ లక్ష్య సాధనలో పట్టుదలను ప్రస్ఫుటంగా కనబడేలా చేస్తుంది. తద్వారా మిమ్మల్ని చూసి అసూయపడే కళ్ళే ఎక్కువగా ఉంటాయి. ఇక తులారాశి. మీరు జీవితంలో ప్రతి ఒక్క అంశాన్ని తీవ్రంగానే ఆలోచిస్తారు. తద్వారా ఇతరుల కోపం కలిగిన వారిలా కనిపిస్తుంటారు. కానీ ప్రతి విషయమునందు ఉత్తమమైన ఫలితాలను పొందాలనే వీరి ఆలోచన చాలా గొప్పది. తులారాశి వారిని ఒక స్థానంలో చూచుటకు ఈ తత్వమే కారణము. కానీ వీరు ఈ ఫలితాల సాధనకి అనేక ఆటుపోటులను సైతం ఎదుర్కొనవలసి వస్తుంది. మీ భాగస్వామి పట్ల మీరు చూపే ప్రేమ వర్ణనాతీతం. మీ ప్రేమకు మీ భాగస్వామి బానిసలు అవుతారు అనడంలో ఆశ్చర్యమే లేదు. ఇక వృశ్చిక రాశి. మీలోని ఆధ్యాత్మిక చింతన మరియు అభిరుచులు మీ భాగస్వామికి నచ్చేలా ఉంటాయి. మీరు మీకు నచ్చని విషయాలకు దూరంగా ఉండే ఆలోచన చేస్తూ ఉంటారు. తద్వారా సంబంధాలలో కూడా కొన్ని గొడవలు సహజంగానే ఉంటాయి. మీ లక్ష్య సాధనలో ఆటంకాలు ఎన్నటికీ సహించలేరు. కానీ మీ కోపానికి అర్థం ఉంటుంది. మీరు వేసే ప్రతి అడుగు కుటుంబ భవిష్యత్తు కోసమే ఉంటుంది అనడంలో ఆశ్చర్యం లేదు. ఇక ధనుసు రాశి. మీ ఆశావాద దృక్పథం, ఆలోచన విధానం ఎప్పుడూ సరైనవిగానే ఉంటాయి. మీరు ఎక్కువగా ఉత్సాహభరితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తద్వారా మీ చుట్టూ మీ ప్రియమైన వారి సమూహం ఉంటుంది. ప్రతి విషయమునందు మంచిని చూసేలా ఉండే మీ ఆలోచన ఉత్తమంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామి మాటలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేవారిలా ఉంటారు. తద్వారా వారి మనసుకు దగ్గరవుతూ ఉంటారు.
ఇక మకర రాశి, మీలోని ఆత్మస్థైర్యం మీ భాగస్వామిని ఆశ్చర్యగొలిపేలా ఉంటుంది. ముఖ్యంగా మీ సంబంధాలందు, ముఖ్యంగా మీ భాగస్వామి విషయములందు ఉత్తమమైన ఫలితాలను పొందే విధంగా ఉంటారు. తద్వారా మీ సంబంధానికి పునాదిరాయిగా ఉంటూ ఎల్లప్పుడూ భవిష్యత్ ప్రణాళిక దృష్ట్యా అడుగులు వేసేవారై ఉంటారు. ఇక కుంభరాశి, మీ నిజాయితీ, మీ నిబద్ధత మీ భాగస్వామిని ఆకర్షించేలా ఉంటాయి. సున్నితమైన మనసు కలిగిన వారి భావోద్వేగాలతో నిండి ఉంటారు. భావోద్వేగాల ప్రదర్శనలో మిమ్మల్ని మించిన రాశి మరొకటి లేదు. మీరు ప్రతి ఒక్క విషయమునందు పారదర్శక స్వభావాన్ని కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం, నీతి నిజాయితీలు ఎక్కువ విలువడం మీ లక్షణాలలో ఉత్తమమైనది. ఇక మరొక రాశి mina rashi. మీ భావ ప్రకటన విధానం, సున్నితంగా ఉండే మనస్థితి వలన ఎటువంటి వ్యక్తి అయినా మీ పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. మీ ఆలోచన విధానానికి ఎటువంటి సరిహద్దులు ఉండకూడదన్న మీ వ్యక్తిత్వం అన్నిటా ఉత్తమ ఫలితాలనే కోరుకుంటుంది. తద్వారా ప్రణాళికలు వేయడంలో ముందుంటారు. తద్వారా సమాజంలో కూడా మంచి గుర్తింపు మీకు ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ రాసులు ఇలా ఉంటాయి. మీ భాగస్వామిలో ముఖ్యంగా ఇటువంటి మంచి గుణాలు కలిగి ఉంటారు. సో ఫ్రెండ్స్, వాళ్ళల్లో ఈ గుణాలు చూడండి. ఖచ్చితంగా మీరు మీ భాగస్వామి సంతోషంగా ఎల్లప్పుడూ ఉంటారు. Thank you for watching friends.